అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం. అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా, పిలుస్తోంది పిలుస్తోంది kalyandurg, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది
అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం. అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా, పిలుస్తోంది పిలుస్తోంది kalyandurg, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది kalyandurg, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగ చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే, పూర్తి అంటూ కథను తొక్కి విజయకేతనం ఎగరేసే సురేంద్రన్. సురేంద్రుడా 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 సురేంద్రన్నా.
వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. ఉరవకొండ మండలాన మిద్యాల గ్రామమందు చిన్న సన్న కారు రైతు కుటుంబాన పుట్టినావు.
కంపెనీలో భాగస్వాములైన రాజగోపాల్ గారికి, వెంకటేష్ గారికి, యశ్వంత్కు మరియు అవినాష్కు వారికి ధన్యవాదాలు. అలాగే ఈ వేదికలు ఏర్పాటు చేసిన సంగప్పకు మరియు మారుతికి, ఇతరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా సమిష్టిగా మన కార్యక్రమం దిగ్విజయం కావాలని ప్రతి ఒక్కరూ మనసులో కూడా సంకల్పంతో, అందరూ కూడా మంచి మనసుతో మీ అందరి ముందు వచ్చి మీకు కూడా మంచి సందేశాలు ఇచ్చారు. వాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నారు. ఈరోజు మీరందరూ కూడా మాకు ఈ అవకాశం రావడానికి కారణం మీ పోరాటం. మీరు ఏ ఏ రోజైతే మీరు పోరాటం చేశారో, మిమ్మల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో, ఏ విధంగా మీరు బాధలు పడ్డారో అవన్నీ కూడా మేము గమనిస్తూ ఉన్నాం. చాలా ఇబ్బందులకు గురయ్యారు, చాలా మంది బాధలు పడ్డారు, రకరకాలుగా వాళ్ళ కుటుంబాలు కూడా ఇబ్బందులకు గురయ్యారు గురయ్యాయి. అలాగే చాలా మంది టీచర్లు కూడా, చాలా మంది కూడా లెక్చరర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మా విజయానికి, మా తెలుగుదేశం పార్టీ విజయానికి ముఖ్య కారకులుగా మొదటి వరుసలో వారు కూడా ఉన్నారు. ఆ వరుసను ఏదైతే ఉందో మా ముఖ్యమంత్రి ఎన్నికల మేనిఫెస్టోలో ఒకటే చెప్పాడు, మా మొదటి సంతకం మెగా డియస్సి పై ఉంటుందని చెప్పారు. అదే ఏదైతే చెప్పాడో ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన తర్వాత ఏదైతే ఆయన ఛార్జ్ తీసుకున్నాడో ఆయన మొదటి సంతకం మీ పోరాట యోధులైన మెగా డియస్సి పైన పెట్టాడు. నిజంగా మనందరూ కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మనకి ఏ రోజు కూడా పిఠాపురం అనే పదం కూడా చాలా మందికి తెలియదు. ఈరోజు మేడం ఆర్టీఓ గారు వచ్చి పిఠాపురం పేరు చెప్తేనే అందరూ కూడా బాగా క్లాప్స్ కొట్టడం జరిగింది. అంటే ఆ పేరు రాష్ట్రంలోనే బాగా తెలిసిన పేరుగా పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచి భారీ మెజార్టీతో గెలిచారు కాబట్టి ఆ పేరు కూడా చాలా ప్రాముఖ్యత వచ్చింది. అలాగే నేను ఒకటే కోరుకుంటున్నా, ఈరోజు మన కళ్యాణదుర్గం ప్రాంతం కూడా చాలా మందికి తెలియదు. కళ్యాణదుర్గం నియోజకవర్గం ఉందా అని నన్ను చాలా మంది అడుగుతూ ఉంటారు ప్రజలు. ఒకటే, మీరు ఎప్పుడైతే మీరు ఇంతమంది ఇక్కడ చదువుకుంటున్నారో అందరూ చెప్పినట్టు మన జిల్లాకు సంబంధించిన ఏవైతే ఉన్నాయో అన్ని స్థానాలు కూడా మన కోచింగ్ సెంటర్ నుంచి కూడా ఇక్కడ నుంచి మీరు కైవసం కైవసం చేసుకోగలిగితే ఖచ్చితంగా మన కళ్యాణదుర్గం ప్రాంతం కూడా రాష్ట్రంలో ప్రతి మూల కూడా తెలియజేస్తారని తెలియజేస్తున్నాం. ఏదేమైనా కూడా ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా, ఏమున్నా కూడా మేము ముందు మొదటి నుంచి కూడా ఈరోజు ఏదో రాజకీయాల్లోకి వచ్చాం, రాజకీయాల కోసం మనం మెగా డిఎస్సి కోచింగ్ అనేది ఇక్కడ పెట్టడం కాదు.
రాష్ట్ర కో కన్వీనర్ని.
ముందు ముందు నుంచి కూడా మా సంస్థలో చాలా మంది పేద విద్యార్థులు చాలా మంది రకాల రకాలుగా వాళ్ళు ఇంజనీరింగ్ కావచ్చు, మెడికల్ కావచ్చు, లేదా ఇతరత్ర ఏ చదువునైనా ఈ రోజు కూడా చాలా మంది మేము చదివిస్తూ ఉన్నాం.
గత ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మెగా డిఎస్సి విడుదల చేస్తారని చెప్పేసి ప్రచారాల సమయంలో అనేక సార్లు చెప్పాడు. కానీ సిగ్గు లేకుండా, ఏ మాత్రం ఎజ్జ ఏ సిగ్గు లజ్జ లేకుండా మన అచ్చన్న మన జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఇరవై మూడు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పారు.
ఆ చదువులు చదివి ఈరోజు చాలా మంది చాలా ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారు.
కానీ కేవలం ఎనిమిది వేల పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పేసి అసెంబ్లీలో చెప్పారు.
వారు కూడా నలుగురికి సహాయం చేస్తున్నారు ఈరోజు.
సరే, మెగా డిఎస్సి వదులుతాం, మెగా డిఎస్సి వదులుతాం అని చెప్పేసి దగా డిఎస్సి వదిలి అందులో ఆరు వేల వంద పోస్టులు మాత్రమే వదిలి నిరుద్యోగుల కళ్ళలో నీరు కాదు రక్తం వచ్చేలా చేశారు.
కాబట్టి ఈ చదువు వాళ్ళకే కాదు, ఇతరులు కూడా ఉపయోగపడుతుంది, అలాగే వాళ్ళ కుటుంబానికి కూడా ఉపయోగపడుతుంది.
అనేక మంది నిరుద్యోగుల ఉసురు కొట్టుకొని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పదకొండు మందికి మాత్రమే అయ్యారు.
ఈ చదువు అనేది చాలా మందికి నేర్పుతుంది. ఇప్పుడే మేడం చెప్పినట్టు నాకు నాకు మొన్ననే చెప్పింది, నేను స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అని.
ఈయన ఆడుదాం ఆంధ్ర ఆడుదాం ఆంధ్ర అంటున్నారు కదా, ఆడుదాం ఆంధ్రాకు సరైన జట్టు పదకొండు మందిని క్రికెట్ టీం తయారు చేసినట్లుగా నిరుద్యోగులందరూ కూర్చోబెట్టినారు ఒక మూలకి.
నిజంగా చాలా సంతోషపడ్డా.
ఈ రోజు ఇంత పెద్ద మెగా డిఎస్సి వదిలి మాకు తొలి సంతకం చేసినందుకు మొదటిగా చంద్రబాబు నాయుడు గారికి మరియు మా వెనక నిరుద్యోగులందరికీ నియోజకవర్గంలో సురేంద్రబాబు సార్ గారు ప్రతి ఒక్కరికి దగ్గరికి వచ్చి మీరందరూ బాధపడకండి, మన ప్రభుత్వం రాగానే మొదటి సంతకం డిఎస్సి మీద ఉంటుందని చెప్పేసి నిరుద్యోగులందరికీ భరోసా ఇచ్చినందుకు ప్రత్యేకంగా సురేంద్రబాబు సార్కి చేతులు జోడించి నమస్కరిస్తున్నాం.
మన స్టేట్ ఫస్ట్ ర్యాంక్ ఉన్న ఆమె ఆర్డీఓ గారు మనం మన ముందు మీ ముందు అందరి ముందు ఉండి నిజంగా ఆమె మంచి సందేశం ఇచ్చి మీ అందరూ కూడా ఉత్సాహాన్ని నింపినారు, మీలో ఒక పట్టుదలను కూడా నింపినారు.
మరి నోటిఫికేషన్ మీద తొలి సంతకం పెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారికి కూడా చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాం.
ఎప్పుడైతే మనం ఫస్ట్ ర్యాంక్ అని అంత గర్వంగా జరుగుతుందో మీరు కూడా బాగా చదువుకొని బాగా ర్యాంకులు తెచ్చుకొని మీ పోస్టింగ్స్ కూడా మన ప్రాంతానికి కూడా ఉపయోగపడేటట్టు, మన ప్రాంతం నిజంగా చాలా వెనుకబడిన ప్రాంతం, చాలా కరువుతో ఉన్న ప్రాంతం, చాలా వరకు అభివృద్ధి కావాల్సిన ప్రాంతం, అభివృద్ధికి చాలా దూరంగా ఉన్నాం మనం.
ధన్యవాదాలు.
మనం చాలా కష్టపడాలి. ఏదో మనం అనుకుంటున్నాం చేయొచ్చని ప్రయత్నాలు చేస్తాం, బాగా కష్టపడదాం, మనకు చేతనైనంత వరకు అభివృద్ధి చేసి మీ అందరి సహకారంతో మన నియోజకవర్గాన్ని తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటున్నా. కానీ చాలా కష్టమైన సమస్య ఇది. ఏ మూలకు పోయినా ఏ సమస్య తీసుకున్నా సమస్యతోనే ఉంది. ఏది కూడా ఏది చేద్దామనుకున్నా కూడా ఇబ్బందికరంగానే ఉంది. కానీ ప్రయత్నిద్దాం, చేస్తాం, అందరూ సహకారం ఉంటుంది. మా నాయకులు కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్తున్నారు. అన్ని విధాలు కూడా సహకారం జరుగుతుంది, ముందుకు వెళ్దాం. ఏదైతే ఉంది మన ముఖ్యంగా మన ఏదైతే మీకు సంబంధించిన పోర్ట్ఫోలియో మా నారా లోకేష్ గారితో ఉంది కాబట్టి నారా లోకేష్ గారితో మనం చర్చించి వీలైతే మీరందరూ.
కూడా మంచి ర్యాంకులు తెచ్చుకుంటే ఆ రోజు మన లోకేష్ గారు ఇక్కడికి వచ్చి మీ అందరి చేత ఆయన చేత మీకు సర్టిఫికేట్ ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తారు. ఎందుకంటే ఈరోజు చాలా పట్టుదలైన వ్యక్తి నారా లోకేష్ గారు. ఆయన ఈరోజు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తీసుకున్నాడంటే చాలా మనం మనమందరూ కూడా హర్షించాల్సిన విషయం. ఈ చదువుని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి అనే దాని మీద బాగున్నారు. ముఖ్యంగా కళ్యాణదుర్గం ప్రాంతంలో బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, బాగా అంటే అతి బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మేము మా పార్టీ కన్వీనర్లు మీరు ఏ ఏ వేరే ప్రాంతాల్లో చూడండి, చాలా మందికి చదువులేదు. కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క కన్వీనర్ కూడా మంచి చదువు ఉంది. బాగా చదువుకున్నారంటే వాళ్ళు డిగ్రీ కాదు ఇంకా పై పై చదువు చదివారు. అలాంటి చదువున్న ప్రాంతంలో నిజంగా మీరందరూ కూడా బాగా చదువుతారని ఆశిస్తున్నా. ఇప్పుడు నేను ఎంటర్ అయినప్పుడు చూశాను, ఒక అమ్మాయి కన్నేపల్లి సర్పంచ్. నేను అనుకున్నా ఏం మనం ఇప్పుడున్నా అంటే నేను కూడా ప్రిపేర్ ప్రిపరేషన్కి వచ్చాను సార్ అని చెప్పింది. నిజంగా చాలా సంతోషం. అలాంటి అలాంటి వాళ్ళు కూడా ఈరోజు వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అన్ని విధాలు కూడా మీకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసేటట్టు మేమందరూ కూడా కృషి చేస్తాం. అన్ని విధాలు కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తాం. మీకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా మేము తోడుగా ఉంటాం. మీకు ఏమి ఇబ్బందులు కూడా రావు. ఇదేదో ఇదేదో చెప్పడానికి బాగానే ఉంటుంది కానీ అమలు చేయడానికి చాలా కష్టపడాల్సిన అవసరం ఉంటుంది. ఇది చాలా కష్టపడి ఒక వారం పది రోజులు ఇదంతా కూడా రెడీ చేశారు. నిజంగా దీనికి సంబంధించిన అధికారులు కూడా బాగా ప్రోత్సహించారు. వాళ్ళు త్వరగా కూడా సహకరి సహకరించడం జరిగింది. వాళ్ళ సహాయ సహకారాలతో కూడా ఈ రోజు మీ అందరూ కూడా కోచింగ్ సెంటర్ ప్రారంభం ప్రారంభం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకోవాలి, మంచి భవిష్యత్తు ఉండాలి. ఇలాంటి కోచింగ్ సెంటర్లు ఏదైతే ఇప్పుడు ఆర్డీఓ గారు చెప్పారో, ఎక్కడైతే ఫేమస్ గా అయితే రాజస్థాన్ కావచ్చు, లేదా ఢిల్లీ కావచ్చు, లేదా హైదరాబాద్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒకటి మన ప్రాంతం మన రాష్ట్రంలో కళ్యాణదుర్గం అయితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి చాలా చాలా మంది కూడా చెప్పగల శక్తి ఉంది ఇక్కడ. వాళ్ళందరూ కూడా బాగా బాగా చాలా బాగా మాట్లాడగలుగుతారు, అన్ని విధాలు కూడా బాగుంటారు. కాబట్టి ఇద్దరితో చాలాసేపు ఆలస్యం అయిపోయింది కాబట్టి నేను ఇద్దరితో విరమణ చేస్తున్నా. జై చంద్రబాబు.